Hi friends, welcome to our channel. ఈరోజు నేను రెండు వేల ఇరవై ఐదులో తమిళ్ లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి ఒక స్పోర్ట్స్ డ్రామా మూవీ స్టోరీని ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అదే బైసన్ మూవీ. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, సో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. Now let's start our video. Open చేస్తే మూవీ మొత్తం పంతొమ్మిది వందల తొంభైలో జరుగుతున్నట్లుగా చూపించడం జరుగుతుంది. మూవీ స్టార్టింగ్ సీన్లోనే జపాన్లో జరుగుతున్నటువంటి ఏషియన్ గేమ్స్లో ఇండియా పాకిస్తాన్ మధ్య కబడ్డీ మ్యాచ్ జరుగుతూ ఉండగా ఆ కబడ్డీ మ్యాచ్ ఫైనల్లో మన హీరో కిట్టు తన ఆటను ప్రదర్శించడానికి రెడీ అవుతూ ఉంటాడు. కిట్టు ఆట తీరును చూడడం కోసం తన సొంత గ్రామంలో అందరూ కూడా దూరదర్శన్ దగ్గర కూర్చుని వెయిట్ చేస్తూ ఉంటారు. కానీ ఆ సమయంలో మన ఇండియన్ కబడ్డీ కోచ్ మాత్రం కిట్టుని ప్లేయింగ్ లెవెల్లో ఆడించకుండా కేవలం సబ్స్టిట్యూట్ ప్లేయర్ గానే పెట్టి ఉంటాడు. ఇక్కడ కట్ చేస్తే అసలు కిట్టు ఈ స్థాయికి ఎలా వచ్చాడో తన లైఫ్ గురించి చూపించడం జరుగుతుంది. స్టోరీ గతానికి వెళ్తుంది. తమిళనాడులో ఉన్న ఒక చిన్న గ్రామంలోని పాఠశాలలో బయట అందరూ కూడా స్టూడెంట్స్ ప్రేయర్ చేస్తూ ఉంటారు. కానీ కిట్టు మాత్రం క్లాస్ రూమ్ లోకి వెళ్లి స్టూడెంట్స్ తీసుకొచ్చినటువంటి టిఫిన్ బాక్స్ అన్నింటినీ ఓపెన్ చేసి తింటూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో రౌండ్స్ కు వచ్చినటువంటి పీటీ సార్ ఇది గమనించి వెంటనే కిట్టుని గ్రౌండ్ కి తీసుకుని వెళ్లి కొట్టి వెంటనే మీ అమ్మని తీసుకునిరా అని చెప్తాడు. దాంతో కిట్టు తన అమ్మని తీసుకురాకుండా తను వెంటనే గ్రౌండ్ చుట్టూ కూడా చాలా వేగంగా పరిగెడుతూ ఉంటాడు. ఎందుకంటే నిజానికి ఈ కిట్టుకి అమ్మ ఉండదు, తనకి ఏదైనా బాధ కలిగితే ఈ విధంగానే పరిగెడుతూ ఉంటాడు. ఇప్పుడు పీటీ సార్ కూడా కిట్టుని తన మదర్ని తీసుకుని రమ్మనడంతో తను కోపంతో చాలా బాధపడి ఆ గ్రౌండ్ చుట్టూ పరిగెడుతూనే ఉంటాడు. ఇదంతా కొంత సమయం తర్వాత దూరం నుంచి చూసినటువంటి పీటీ సార్ వీడెవడో ఇంత వేగంగా పరిగెడుతున్నాడు అని ఆ కిట్టు గురించి కొంచెం ఎంక్వైరీ చేస్తాడు. అప్పుడే పీటీ సార్కి ఈ కిట్టుకి కబడ్డీ అంటే ప్రాణమని, తను బాగా కబడ్డీ ఆడతాడని తెలుసుకుంటాడు. నిజంగానే ఈ కిట్టు కబడ్డీ అంటే చాలా ప్రాణం పెట్టి ఆడుతూ కబడ్డీని అంత ఇష్టపడుతూ ఉంటాడు. కానీ కిట్టు ఫాదర్కి మాత్రం కబడ్డీ అంటే అసలు ఇష్టం లేకుండా ఉంటుంది. దాంతో ఆ తర్వాత రోజు పీటీ సార్ అసలు ఈ కిట్టు ఏ విధంగా కబడ్డీ ఆడతాడో చూద్దామని స్కూల్లోనే ఒక కబడ్డీ మ్యాచ్ని పెట్టగా ఆ మ్యాచ్లో కిట్టు పెర్ఫార్మెన్స్ని చూసినటువంటి పీటీ సార్ చాలా ఆశ్చర్యపోతాడు. దాంతో పీటీ సార్ వెంటనే ఆ కిట్టును చూసి అసలు నువ్వు కబడ్డీ ఎక్కడ నేర్చుకున్నావు అని అడుగుతాడు. దానికి ఆ కిట్టు సమాధానం చెప్తూ, నేను సపరేట్గా ఎక్కడ నేర్చుకోలేదు సార్, మా ఊరు తరపున సుందరం అనే ఒక ప్లేయర్ చాలా బాగా ఆడుతూ ఉంటాడు, మా ఊర్లో ఉన్న టీంకి తనే కెప్టెన్గా ఉంటాడు, అతన్ని చూసి నేను ఈ కబడ్డీ నేర్చుకున్నాను అని చెప్తూ ఉంటాడు. నిజానికి ఆ సుందరంకి కిట్టు ఫాదర్కి గొడవ అయి ఉంటుంది. అందువల్ల కిట్టుని ఎప్పుడూ కూడా వాళ్ళ ఊర్లోని టీంలోని చేర్చుకోకుండా ఉంటారు. అలా కిట్టు గురించి మొత్తం తెలుసుకున్నటువంటి పీటీ సార్ కిట్టుని హోటల్ దగ్గరికి తీసుకుని వెళ్ళి తనకు ఫుడ్ తినిపిస్తూ ఉంటాడు. ఇక్కడ మనకు పాండిరాజు అనే ఒక క్యారెక్టర్ ని చూపించడం జరుగుతుంది.
ఈ పాండిరాజు కిట్టు ఉంటున్నటువంటి ఊర్లోనే ఉంటాడు. అలా కిట్టు ఊర్లో ఉన్నటువంటి పాండిరాజు గ్యాంగ్ కి అలాగే పక్క ఊర్లో ఉన్నటువంటి కందస్వామి గ్యాంగ్ కి మధ్య ఎప్పుడూ కూడా గొడవలు జరుగుతూనే ఉంటాయి. ఒకరోజు ఒక వేలంపాట విషయంలో కందస్వామి తమ్ముడికి మరియు ఈ పాండిరాజుకి మధ్య గొడవ జరగగా పాండిరాజు ఆ కందస్వామి కొడుకుని చంపేయడంతో కందస్వామికి బాగా రాజకీయ పలుకుబడి ఉండడంతో పోలీసులు వెంటనే వచ్చి పాండిరాజుని అరెస్ట్ చేసి జైలుకి తీసుకుని వెళ్లిపోతారు. అప్పటి నుంచి కూడా కందస్వామి ఈ పాండిరాజు మనుషులు ఎక్కడ కనిపించినా వాళ్ళని చంపేస్తూ ఉంటాడు. అలాగే సమయం దొరికినప్పుడల్లా పాండిరాజు మనుషులు కూడా కందస్వామి మనుషుల్ని కూడా చంపేస్తూ ఉంటారు. ఇలా గొడవలు జరుగుతూ ఉంటాయని కిట్టు ఫాదర్ ఎప్పుడూ కూడా కిట్టుని కబడ్డీ ఆడడానికి పంపించకుండా ఉంటాడు. అయితే పీటీ సార్ కిట్టు ఫాదర్ దగ్గరికి వచ్చి తనకు నచ్చజెప్పి, మీ కొడుకు కబడ్డీ చాలా బాగా ఆడుతున్నాడు, అందులోనే తన ఫ్యూచర్ ఉన్నట్లుగా ఉంది, దయచేసి అతన్ని ప్రాక్టీస్ కి పంపించండి అని వేడుకుంటాడు. దానికి కిట్టు ఫాదర్ కూడా బాగా ఆలోచించి ఫైనల్ గా కిట్టు ఫాదర్ కిట్టుని కబడ్డీ ప్రాక్టీస్ చేయడానికి పంపించడంతో కిట్టు రెగ్యులర్ గా వెళ్లి కబడ్డీ ప్రాక్టీస్ చేస్తూ ఉంటాడు. ఆ తర్వాత ఒకరోజు కిట్టు తన ఫాదర్తో కలిసి బస్సులో ఒక ప్లేస్కి వెళుతూ ఉండగా ఆ బస్సులో ఉన్నటువంటి కందస్వామి గ్యాంగ్కి కిట్టు ఫ్యామిలీకి మధ్య చిన్న గొడవ జరుగుతుంది. ఆ గొడవలో కందస్వామి మనుషులు కిట్టు ఫాదర్ని కొట్టడానికి వస్తూ ఉండడంతో కిట్టు వాళ్ళందరితో కూడా గొడవ పడుతూ ఒక దశలో కత్తి తీసుకుని వాళ్ళని చంపడానికి ప్రయత్నిస్తాడు. ఇది మొత్తం గమనించినటువంటి కిట్టు ఫాదర్ కిట్టు చేతిలో ఉన్నటువంటి కత్తిని లాగేసుకుని, ఇక మీదట నువ్వు ఎటువంటి కబడ్డీ ఆడకూడదు, నువ్వు ఆ కబడ్డీని కంటిన్యూ చేస్తే ఇలాంటి గొడవలే జరుగుతూ ఉంటాయి, నువ్వు చాలా ఆవేశంగా ఉన్నావు, ఇక మీదట నువ్వు కబడ్డీ ఆడితే నా మీద ఒట్టు అని తన చేత ప్రమాణం చేయించుకుంటాడు. అయితే ఇక మీదట కిట్టు కబడ్డీ ఆడడం లేదు అని కిట్టుని ప్రేమిస్తున్నటువంటి రాణికి తెలిసి రాణి చాలా బాధపడుతూ ఉంటుంది. ఈ రాణి మరెవరో కాదు, కిట్టు గ్రామంలో ఉన్న కబడ్డీ టీంకి కెప్టెన్ అయినటువంటి సుందరం చెల్లిలే అయి ఉంటుంది. ఈ రాణి కిట్టు అక్క వాళ్ళ క్లాస్మేట్ అయి ఉంటుంది. అంటే కిట్టు కన్నా వన్ ఇయర్ పెద్దదైనప్పటికీ కిట్టుని ప్రేమిస్తూ ఉంటుంది. అలాంటి సమయంలోనే ఒకరోజు కిట్టు ఆ రాణితో రొమాన్స్ చేస్తూ ఉండగా ఒక బాబు చూసి వెంటనే వెళ్లి ఆ సుందరంకి చెప్పడంతో సుందరం డైరెక్ట్ గా కిట్టు ఫాదర్ దగ్గరికి వచ్చి తనతో గొడవ పడుతూ ఉంటాడు. అది మొత్తం చూసినటువంటి కిట్టు చాలా కోపంగా వెళ్లి ఆ సుందరంని కొట్టడంతో సుందరం కూడా చాలా కోపంగా ఇంటికి వెళ్లి రాణిని అక్కడి నుంచి తీసుకుని వెళ్లిపోతాడు. దాంతో కిట్టు చాలా బాధపడుతూ వెంటనే వెళ్లి గ్రౌండ్ చుట్టూ మళ్లీ పరిగెడుతూ ఉంటాడు. ఇది మొత్తం చూసినటువంటి పీటీ సార్ వెంటనే ఆ కిట్టు దగ్గరికి వచ్చి, ఎందుకు నువ్వు ఇక్కడ పరిగెడుతున్నావు, అయినా నువ్వెందుకు ప్రాక్టీస్ కి రెగ్యులర్ గా రావడం లేదు అని అడుగుతాడు. దాని కిట్టు జరిగిందంతా కూడా ఆ పీటీ సార్కి ఎక్స్ప్లెయిన్ చేసి, మా నాన్న ఒట్టేయించుకున్నాడు, నేను ఇప్పుడు ప్రాక్టీస్కి రాలేను అని అంటూ ఉంటాడు. ఆ మాటల ఉన్న పీటీ సార్ మాత్రం నువ్వేమీ బాధపడకు, నేను వెంటనే వెళ్ళి నీ ఫాదర్తో మాట్లాడతాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక్కడ కిట్టు పాండిరాజు ఉన్నటువంటి గ్రామానికి చెందిన వ్యక్తి కాగా కిట్టుకు సపోర్ట్ చేస్తున్నటువంటి పీటీ సార్ మాత్రం కందస్వామి ఉన్నటువంటి గ్రామంలో ఉండి ఉంటాడు.
అయినప్పటికీ పీటీ సార్ మాత్రం కిట్టుకు బాగా సపోర్ట్ చేస్తూ ఉంటాడు. ఇది చూసినటువంటి కందస్వామి గ్రామంలో ఉన్న రౌడీలందరూ కూడా పీటీ సార్ని చూసి వాడికి ఎందుకు నువ్వు సపోర్ట్ చేస్తున్నావు అని అంటూ ఉంటారు. కానీ పీటీ సార్ మాత్రం అవేమీ పట్టించుకోకుండా కిట్టుకు బాగా సపోర్ట్ చేస్తూ ఉంటాడు. ఆ తర్వాత రోజే పీటీ సార్ కిట్టు ఫాదర్ దగ్గరికి వెళ్ళి, నువ్వు అనవసరంగా కిట్టుని చాలా ఇబ్బందులు పెడుతున్నావు, తనని ప్రాక్టీస్కి పంపించు, తను మంచి ప్లేయర్ అవుతాడు, నీకు మరీ అంత డౌట్గా ఉంటే మీ ఊర్లో ఉన్నటువంటి కబడ్డీ టీంలో తనని ఒకసారి ఆడించు, తన ఆట నువ్వు కల్లారా చూసిన తర్వాత నీకేమనిపిస్తుందో నువ్వు చెయ్యి, ఆ తర్వాత నేనేమి నిన్ను బలవంతం పెట్టను, కానీ ఒక్కసారి మాత్రం నీ కళ్ళతో అతని ఆటని చూడు అని అంటాడు. దాంతో కిట్టు ఫాదర్ వెంటనే కిట్టుని వాళ్ళ గ్రామంలో ఉన్నటువంటి కబడ్డీ టీంలో యాడ్ చేయమని అడుగుతూ ఉంటాడు. కానీ ఆ టీంకి సుందరం కెప్టెన్ గా ఉండడంతో మొదట్లో కిట్టుని ఆ టీంలో చేర్చుకోరు. కానీ బలవంతంగా ఆ కిట్టుని టీంలో చేర్చుకుంటారు. గ్రామంలో ఉన్న వాళ్ళందరూ కూడా కిట్టు ఆటను ఎప్పుడూ చూసి ఉండకపోవడంతో కిట్టు ఒక వేస్ట్ ఫెలో, వాడికి ఏమీ ఆట రాదు అనుకుంటూ ఉంటారు. కానీ ఎప్పుడైతే గేమ్ స్టార్ట్ అవుతుందో ఆ గేమ్ లో కిట్టు ఆటను చూసి గ్రామంలో ఉన్న వాళ్ళందరూ కూడా మెచ్చుకుంటూ ఉండగా అది మొత్తం చూసినటువంటి కిట్టు ఫాదర్ కూడా చాలా గర్వంగా ఫీల్ అవుతూ ఉంటాడు. నిజానికి ఆ మ్యాచ్ కిట్టు లైఫ్ మొత్తాన్ని కూడా మార్చేస్తుంది. అప్పటి నుంచి కిట్టు తన గ్రామంలోనే కాకుండా పక్క గ్రామాలకు కూడా వెళ్లి కబడ్డీ ఆడుతూ మంచి పేరు సంపాదించుకుంటూ ఉంటాడు. అదే సమయంలో పాండిరాజు జైలు నుంచి రిలీజ్ అవడంతో ఎప్పటి నుంచో కోపంతో ఉన్నటువంటి కందస్వామి గ్యాంగ్ వెళ్లి ఆ పాండిరాజు క్యాన్వాయ్ మీద బాంబ్ బ్లాస్ట్ చేస్తారు. ఆ బ్లాస్ట్ లో పాండిరాజు చాలా తీవ్రమైన గాయాలతో బయటపడతాడు. అలాంటి సమయంలోనే కిట్టు మరియు తన ఫాదర్ బయటికి వెళ్లి వస్తూ ఉండగా మొదట్లో వీళ్ళ మీద బస్సులో దాడి చేసినటువంటి గ్యాంగ్ వచ్చి మళ్లీ దాడి చేస్తారు. దాంతో కిట్టు మరియు కిట్టు ఫాదర్ ఆ గ్యాంగ్ మొత్తంతో ఫైట్ చేస్తూ ఉంటారు. అయితే ఆ గ్యాంగ్ చాలా ఎక్కువ మంది ఉండడంతో ఈ ఇద్దరిని కూడా చుట్టుముట్టేసి ఉంటారు. ఈ విషయం కిట్టు ఊర్లోని వాళ్ళకి తెలిసిపోయి వాళ్ళు వెంటనే అక్కడికి తరుముకుంటూ కిట్టు ఊర్లోని గ్యాంగ్ అక్కడికి రావడంతో కిట్టు మరియు కిట్టు ఫాదర్ ని కొడుతున్నటువంటి ఆ గ్యాంగ్ కిట్టు చేతిని ఇరిపేసి అక్కడి నుంచి పారిపోతారు. జపాన్లో జరుగుతున్నటువంటి ఆ ఏషియన్ గేమ్స్ లో కబడ్డీ మ్యాచ్ లో ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ జరుగుతూ ఉండగా ఆ మ్యాచ్ లో అంపైర్ పొరపాటున ఒక పాయింట్ ని పాకిస్తాన్ కి ఇచ్చేస్తాడు. దాంతో రెండు టీముల మధ్య చాలా గొడవ జరుగుతూ ఉండడంతో ఇక చేసేది ఏమీ లేక రెండు టీములకి చెరొక పాయింట్ ఇచ్చేస్తాడు. అలా రెండు టీములకి చెరొక పాయింట్ ఇవ్వడంతో ఆ మ్యాచ్ ని డ్రాగా ముగిస్తారు. అప్పుడు ఇండియన్ టీం కెప్టెన్ వెంటనే కోచ్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ రీ మ్యాచ్ ని కండక్ట్ చెయ్యండి అని అడుగుతూ ఉంటాడు. అయితే ఆ కోచ్ మాత్రం కెప్టెన్ ని చూసి రీ మ్యాచ్ కండక్ట్ చేస్తే మీరు గెలుస్తారనే నమ్మకం నీకుందా, నాకైతే నమ్మకం లేదు అని అంటూ ఉంటాడు. ఇక్కడ స్టోరీ మళ్ళీ గతానికి వెళ్తుంది. బాంబ్ బ్లాస్ట్ నుంచి బయటపడినటువంటి ఆ పాండిరాజు ఎలాగైనా కందస్వామిని చంపాలి అని ప్లాన్ చేస్తూ ఉంటాడు. మరోపక్క కిట్టు కూడా తన చేయిని విరిచిన వాళ్ళని ఎలాగైనా కొట్టాలి, వాళ్ళ మీద పగ తీర్చుకోవాలి అని పగతో రగిలిపోతూ ఉంటాడు. ఈ విషయం తెలుసుకున్న పీటీ సార్ వెంటనే ఆ కిట్టుని కలిసి, నువ్వు కూడా ఇదే విధంగా ఆలోచిస్తే వాళ్ళకి నీకు ఎటువంటి తేడా ఉండదు, నువ్వు కేవలం నీ భవిష్యత్ మీద ఫోకస్ చెయ్యి అని చెప్పి త్వరలో కందస్వామి గ్రామంలో ఒక టోర్నమెంట్ జరగబోతుంది, అక్కడ నువ్వు మంచిగా ఆడాలి అని తనను మోటివేట్ చేస్తాడు. ఆ తర్వాత కందస్వామి గ్రామంలో జరుగుతున్నటువంటి కబడ్డీ పోటీలకి కిట్టు వెళ్ళి అక్కడ తన గ్రామం తరపున చాలా హోరాహోరీగా జరిగినటువంటి మ్యాచ్లో తను తీవ్రంగా ఆడి ఆ మ్యాచ్ని గెలిపిస్తాడు. అక్కడ కిట్టు ప్రదర్శనని చూసినటువంటి కందస్వామి కూడా చాలా ముగ్ధుడై చూస్తూ ఉండగా కందస్వామి రైట్ హ్యాండ్ మరియు కందస్వామి మనుషులు మాత్రం, అన్నా వాడు మన ఊరు వాడు కాదు, అలాగే మన క్యాస్ట్ వాడు కూడా కాదు, ఎందుకు నువ్వు అతన్ని ఎంకరేజ్ చేస్తున్నావు అన్నట్లుగా అంటూ ఉంటారు. అయితే కందస్వామి మాత్రం గేమ్లో కులాలకి సంబంధం ఏముంది, మంచి టాలెంట్ ఉంది అని ఆ కిట్టు ఆటను ఎంజాయ్ చేస్తూ తను తన ఊరిని గెలిపించిన తర్వాత వెంటనే అక్కడికి కందస్వామి వెళ్ళి నువ్వు కావాలంటే నా టీం తరపున ఆడుతావా అని అడుగుతాడు. ఆ మాటలు విన్నటువంటి కిట్టు ఫాదర్ చాలా సంతోషిస్తాడు. కానీ వీళ్ళ టీం తరపున ఆడితే ఇంకా గొడవలు అవుతాయేమో అని భయపడుతూ ఉంటాడు. అయితే అది గమనించినటువంటి కందస్వామి మాత్రం నువ్వు ఆలోచించినట్లుగా ఏమీ అవ్వదు, నీ కొడుకు ఎటువంటి ప్రమాదం రాకుండా నేను చూసుకుంటాను అని మాటిస్తాడు. దాంతో కిట్టు ఫాదర్ కూడా ఆ కందస్వామి క్లబ్ లో ఆడడానికి ఒప్పుకుంటాడు. అప్పటి నుంచి కిట్టు కందస్వామి క్లబ్ తరపున ఆడుతూ ఉండడంతో కందస్వామి మనుషులకి మాత్రం కిట్టును చూసి చాలా కోపం తెచ్చుకుంటూ ఉంటారు. అలాంటి సమయంలోనే ఒకరోజు ఆ పాండిరాజు గ్యాంగ్ కందస్వామి గ్యాంగ్ మీద బాంబ్ బ్లాస్ట్ చేయగా అక్కడి నుంచి తప్పించుకున్నటువంటి కందస్వామి తన మీద బాంబు వేసింది ఎవరో అని ఎంక్వైరీ చేస్తాడు. అయితే కందస్వామి మనుషులు మాత్రం కిట్టును చూపించి నీ మీద బాంబు వేసింది కిట్టునే అని కిట్టు మీద ఉన్న కోపంతో కిట్టుని ఇరికించే ప్రయత్నం చేస్తారు. దాంతో కిట్టు చాలా భయపడుతూ ఆ కందస్వామిని చూస్తూ ఉండగా కందస్వామి అర్థం చేసుకుని వెంటనే కిట్టును చూసి నేను పిలిచే వరకు నువ్వు ఇక్కడికి రావద్దు అని చెప్పి అక్కడి నుంచి పంపించేస్తాడు. దాంతో కిట్టు నా మీద నమ్మకం లేని వాళ్ళ దగ్గర నేను ఇన్ని రోజులు గేమ్ ఆడుతున్నాను అంటూ చాలా బాధపడుతూ అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత కొన్ని రోజుల తర్వాత కిట్టు మళ్ళీ వెళ్ళి ఆ కందస్వామిని కలిసి ఆ రోజు జరిగిందంతా కూడా ఎక్స్ప్లెయిన్ చేయగా ఆ కందస్వామి కిట్టును చూసి నువ్వు ఆ విషయం గురించి బాధపడకు, నేను కులాన్నో నా రక్తాన్నో చూసే వ్యక్తిని కాదు, అలా చూస్తే నా క్లబ్లో నిన్ను ఆడించేవాడినే కాదు, నేను ఈ స్థాయికి వచ్చిన తర్వాత కొన్ని కొన్ని విషయాల్ని నేను కూడా మార్చలేను, ఇక్కడ నేను కేవలం నా అంతస్తుని నా పరువుని కాపాడడం కోసమే ఈ విధంగా చేస్తూ ఉంటాను, అసలు నువ్వు ఇవేమీ పట్టించుకోకు, నువ్వు నీ కబడ్డీ మీద కాన్సన్ట్రేషన్ చేయి, నాకు తెలిసినటువంటి ఒక క్లబ్లో నీ గురించి ఆల్రెడీ మాట్లాడేశాను, నువ్వు అక్కడికి వెళ్ళి ఆ క్లబ్లో జాయిన్ అయితే నీ ఫ్యూచర్ బాగుంటుంది అని చెప్పడంతో కందస్వామి మాటలు విన్నటువంటి కిట్టు వెంటనే ఆ క్లబ్ దగ్గరికి వెళ్ళి అక్కడ జాయిన్ అవుతాడు. ఆ క్లబ్లోకి వెళ్ళిన తర్వాత కూడా కిట్టు చాలా అత్యుత్తమ ఆటని ప్రదర్శిస్తూ ఉండడంతో అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా కిట్టు ఆటను చూసి మైమరిచిపోతూ అక్కడ చాలా పాలిటిక్స్ జరిగినప్పటికీ అతి కష్టం మీద కిట్టుని స్టేట్ లెవెల్కి సెలెక్ట్ చేస్తారు. స్టేట్ లెవెల్కి సెలెక్ట్ అయిన తర్వాత నేషనల్ లెవెల్కి కూడా సెలెక్ట్ అవ్వబోతున్నాడు అని అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అనుకుంటూ ఉంటారు. సరిగ్గా అదే సమయంలో కిట్టు గ్రామంలో రాణి అన్నైనటువంటి సుందరం కిట్టుకు తెలియకుండా రాణికి పెళ్లి చేసే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఈ విషయం తెలుసుకున్న కిట్టు ఫాదర్ సుందరం దగ్గరికి వెళ్లి నీ చెల్లెల్ని నా కొడుక్కి ఇవ్వు అని అడుగుతూ ఉంటాడు. అయితే సుందరం మాత్రం కిట్టు ఫాదర్ మాటల్ని అస్సలు పట్టించుకోకుండా ఆ తర్వాత రోజే పాండిరాజుని ఇంటికి పిలిచి పాండిరాజు చేతుల మీదుగా తాలిబొట్టుని తీసుకుంటూ ఉంటాడు. అయితే అక్కడ ఉన్నటువంటి రాణి ఫ్రెండ్ రాణికి పెళ్లి ఇష్టం లేదు అంటూ గట్టిగా అరుస్తుంది. అది విన్నటువంటి పాండిరాజు వెంటనే ఆ రాణిని చూసి, ఏంటమ్మా నీకు ఈ పెళ్లి ఇష్టం లేదా అని అడుగుతాడు. దానికి రాణి కూడా నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు అని అంటుంది. అయితే పక్కనే ఉన్న సుందరం ఆ పాండిరాజుని చూసి, లేదు, నా చెల్లెలు ఆ కిట్టుని ప్రేమించింది, వాడు దేనికి పనికిరాని ఒక వెధవ, వాడికి నా చెల్లెల్ని ఇచ్చి నేను పెళ్లి చేయను అంటూ ఉండడంతో ఆ మాటలు విన్నటువంటి పాండిరాజు వెంటనే ఆ సుందరంని చూసి, అసలు నువ్వు మతుండే మాట్లాడుతున్నావా? ఆ కిట్టు మన గ్రామానికి ఇంత పేరు తీసుకొస్తున్నాడు, నువ్వు వాడి మీద ఏదో పగతో ఈ విధంగా అంటున్నావు, నేను ఉండగా ఈ రాణిని కిట్టు తప్ప మరెవరో పెళ్లి చేసుకోరు, అలా నా మాట వినకపోతే మాత్రం నీ అంతు చూస్తాను అని వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళుతూ ఉంటాడు. అయితే అదే సమయంలో ఆ పాండిరాజుని కలవడానికి ఒక పెద్ద వ్యక్తి రావడంతో పాండిరాజుని కలవడానికి ఆ వ్యక్తి ఇంటి లోపలికి వెళ్ళగా ఇంటి బయట ఆ పాండిరాజుని కలవడానికి వచ్చినటువంటి వ్యక్తి కూతురు గేడు పెట్టేస్తుంది. ఇదంతా కూడా పాండిరాజుకి ఇది ఆ కందస్వామి స్కెచ్ లాగా ఉంది అని అనుకుంటూ ఉంటాడు. అదే సమయంలో కందస్వామి మనుషులు ఇంటి లోపలికి వెళ్లి ఆ పాండిరాజుని కందస్వామి తమ్ముణ్ణి చంపినందుకు ప్రతీకారంగా ఆ పాండిరాజుని అక్కడికక్కడే చంపేసి వెళ్లిపోతారు. అదే సమయంలో కిట్టు స్టేట్ లెవెల్లో బాగా ఆడి నేషనల్ లెవెల్కి సెలెక్ట్ అవుతాడు. కానీ ఇక్కడ ఒక సమస్య ఏర్పడుతుంది. నేషనల్ లెవెల్లో ఒక స్టేట్ తరపున ఒక ప్లేయర్కి మాత్రమే అవకాశం ఉండడంతో ఆల్రెడీ తమిళనాడు నుంచి ఒక ప్లేయర్ని సెలెక్ట్ చేసేసి ఉంటారు. దాంతో ఈసారి కిట్టుకు అవకాశం రాదు అని కిట్టు వెంటనే అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోతాడు. అయితే కిట్టు ఆటను చూసినటువంటి ఒక ఆఫీసర్ ఆ నేషనల్ టీంలో కిట్టు పేరుని కూడా యాడ్ చేసేస్తాడు. ఆ ఆఫీసర్ కిట్టుకు ఫోన్ చేసి, నువ్వు ఇప్పుడు జపాన్లో జరుగుతున్నటువంటి ఏషియన్ కబడ్డీ పోటీలకు వెళ్లాల్సి ఉంటుంది, నువ్వు వెంటనే మీ ఊరి నుంచి బయలుదేరి చెన్నైకి వచ్చి అని చెప్పి ఆ ఆఫీసర్ ఫోన్లో మాట్లాడి ఫోన్ పెట్టేస్తాడు. అయితే ఆ సమయంలో పాండిరాజు చనిపోవడంతో చాలా అల్లర్లు జరుగుతూ ఉంటాయి. మరోపక్క కిట్టు మరియు తన ఫాదర్ తన బ్యాగ్ని సర్దుకుని అక్కడి నుంచి చెన్నైకి వెళ్ళాలి అని చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. మరోపక్క వాళ్ళ ఊర్లో గొడవలు ఎక్కువై ఉండడంతో పోలీసులు అక్కడికి వచ్చి చాలా బందోబస్తుగా ఉండడంతో అయినప్పటికీ కిట్టు మరియు ఫాదర్ అక్కడి నుంచి వెళ్ళాలి అని అనుకుంటూ ఉంటారు. సరిగ్గా అదే సమయంలో పాండిరాజు మనుషులు వెళ్ళి ఆ కందస్వామి గ్యాంగ్ మీద అటాక్ చేసి కందస్వామిని అక్కడికక్కడే చంపేస్తారు. ఇక ట్విస్ట్ ఏమిటి అంటే ఆ కందస్వామిని పాండిరాజు మనుషులు కాదు, కందస్వామి రైట్ హ్యాండే చంపించేసి ఉంటాడు. మరోపక్క కిట్టు మరియు తన ఫాదర్ ఎవరికీ తెలియకుండా పొలాల్లో నుంచి వాళ్ళ ఊరి నుంచి వెళ్లిపోతూ ఉంటారు. అయితే అప్పటికే బందోబస్తు కోసం కిట్టు ఊరికి వచ్చి ఉన్నటువంటి పోలీసులు కిట్టుని మరియు తన ఫాదర్ ని ఆపి చెక్ చేయగా సేఫ్టీ కోసమని కిట్టు ఫాదర్ ఒక కత్తిని తనతో పాటు తీసుకుని వచ్చి ఉంటాడు. అది చూసినటువంటి పోలీసులు నువ్వు ఎవరిని చంపడానికి వెళుతున్నావో చెప్పు అంటూ కిట్టుని మరియు కిట్టు ఫాదర్ ని ఇద్దరిని కొట్టి స్టేషన్ కి తీసుకుని వెళ్లి ఉంటారు. అయితే కిట్టు మాత్రం అక్కడ ఉన్న పోలీసుల్ని చూసి, నేను జపాన్లో జరుగుతున్నటువంటి ఏషియన్ గేమ్స్లో కబడ్డీ ప్లేయర్గా సెలెక్ట్ అయ్యాను, ఇప్పుడు నేను జపాన్కి వెళ్ళాలి అని అంటూ ఉంటాడు. అయినప్పటికీ పోలీసులు వినకుండా కిట్టుని మరియు తన ఫాదర్ని కొడుతూ ఉంటారు. అయితే కొంతసేపటి తర్వాత పోలీస్ స్టేషన్కి వచ్చినటువంటి ఒక పోలీస్ ఆఫీసర్ అక్కడ ఉన్నటువంటి కిట్టును చూసి, నువ్వు కొన్ని రోజుల క్రితం స్టేట్ లెవెల్ కబడ్డీ ప్లేయర్ గా సెలెక్ట్ అయ్యావు కదా, నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు అని అంటూ ఉంటాడు. దాంతో కిట్టు జరిగిందంతా చెప్పడంతో కిట్టు మరియు కిట్టు ఫాదర్ ని పోలీసుల దగ్గరుండి జీప్ లో ఎక్కించుకుని వాళ్ళ ఊరు దాటించి చెన్నైలో డ్రాప్ చేసి వెళ్లిపోతారు. స్టోరీ ప్రజెంట్ కి జపాన్ లో జరుగుతున్నటువంటి ఆ మ్యాచ్ దగ్గరికి వస్తుంది. అంపైర్ తప్పిదం వల్ల ఇండియా పాకిస్తాన్కి చెరొక పాయింట్ ఇవ్వడంతో అక్కడ మ్యాచ్ డ్రా అయింది కదా. అయితే ఇండియన్ కెప్టెన్ మాత్రం రీమ్యాచ్ కావాలని కోరి ఉండడంతో మళ్ళీ రీమ్యాచ్ ని కండక్ట్ చేస్తూ ఉంటారు. ఆ రీమ్యాచ్ లో పాకిస్తాన్ ఇండియా రెండు టీంలు కూడా హోరాహోరీగా పోరాడుతూ ఉంటాయి. చివరి ముప్పై సెకండ్ల టైం మాత్రమే ఉంటుంది. ఈ ముప్పై సెకండ్లో ఇండియా గెలవడానికి మూడు పాయింట్లు అవసరమై ఉంటుంది. ఆ సమయంలో కెప్టెన్ రైట్ కి వెళ్లాల్సి ఉండగా కెప్టెన్ మాత్రం రైట్ కి వెళ్లకుండా కిట్టుని రైట్ కి పంపిస్తూ ఉంటాడు. ఇది చూసినటువంటి ఇండియన్ టీం కోచ్ వెంటనే కెప్టెన్ ని చూసి, నువ్వు రైట్ కి వెళ్లకుండా తనని ఎందుకు పంపిస్తున్నావు అని అడుగుతూ ఉంటాడు. కెప్టెన్ వెంటనే ఆ కోచ్ ని చూసి మాట్లాడుతూ, నాకు కిట్టు బలం ఏమిటో తెలుసు, ఒకసారి వెయిట్ చేస్తూ ఉండండి అని అంటాడు. కిట్టు రైట్ కి వెళ్లి చాలా తెలివిగా ముప్పై సెకండ్ల లోపలే పాకిస్తాన్ టీంలో ఉన్న ముగ్గురిని అవుట్ చేసి ఇండియాని గెలిపించేస్తాడు. ఇదంతా కూడా కిట్టు గ్రామంలో ఉన్న వాళ్ళు దూరదర్శన్లో చూసి చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఆఖరికి కిట్టును ద్వేషిస్తూ ఉండే సుందరం కూడా కిట్టు ఆటను చూసి ఆనందపడుతూ ఉంటాడు. ఆ విధంగా కిట్టు వీరోచితంగా పోరాడి ఇండియన్ టీంని గెలిపించడంతో కట్ చేస్తే ఆ తర్వాత కిట్టుకి రాష్ట్రపతి అర్జున అవార్డుని ప్రకటించి అర్జున అవార్డుని ఇస్తూ ఉంటాడు. అక్కడతో ఈ మూవీ అయిపోతుంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేస్తే మాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. జై హింద్.